సమ్మర్ చాలా ఊరటిచ్చిందని చెప్పాలి కీర్తి. ఎందుకనంటే మరి ఈ రోజు ప్రత్యేకంగా ఏదైతే మరి కైలాసపురం బేస్ చేసుకుని విశాఖపట్నం పరిధిలో మనం ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ మరి ఇన్వాల్వ్మెంట్ లో ఉన్న ఈ Visakhapatnam మరి స్పోర్ట్స్ లో మరి సమ్మర్ టైంలో మరి ఇది ఒక ఆహ్లాదకరమైన విషయం అని చెప్పాలి.
Next bout, bout number 3.
మరి రేపు ఏదైతే 26, 27, 28 హైదరాబాద్ మరి బేస్ చేసుకుని ఏదైతే మెయిన్ టోర్నమెంట్ జరగబోతుంది ఇండియా లెవెల్లో, మరి ఆ tournament ప్రత్యేకంగా మరి ఏదైతే ఏర్పాటు చేశారో మరి Visakha boxing association ఎవరైతే ఉన్నారో మరి రఘురామ్ గారితో పాటు అమర్ గారు మరి ఇన్వాల్వ్మెంట్ ఇందులో మరి చందు గారు కూడా మరి ప్రత్యేకంగా మరి ప్రధానకర్తగా ఉండడం విశేషమని చెప్పాలి.
That is for the bout number 27. Red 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 is the winner.
వారితో రేపు జరగబోయే సంఘటనలు ఏమైనాయో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రేపు 26, 27 Hyderabad ఈ యొక్క ఏదైతే
Red Kerry Kishore. Blue Kongu Bhanu Prakash Yadav.
మరి ఈ రోజు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి, అంటే ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు, ఎంతమంది సెలెక్ట్ అవుతారని ఒక opinion.
Boxing Development Federation of India వారు ప్రతి సంవత్సరం నేషనల్ లెవెల్లో బాక్సింగ్ టోర్నమెంట్ ఏదో ఒక రాష్ట్రంలో పెట్టడం అనేది ఆనవాయితీ. ఆ క్రమంలో ఈ సంవత్సరం హైదరాబాద్లో, తెలంగాణలో హైదరాబాద్లో ఈ నెల ఏప్రిల్ 26, 26, 27, 28 తారీఖుల్లో National Boxing Championship, Boxing Development Federation of India tournament జరగబోతుంది. దానికి గాను భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి ఏ ఏ రాష్ట్రాలు Boxing Development Federation of India affiliate అయి ఉన్నారో వారిని వారి వారి రాష్ట్రాల్లో, జిల్లాల్లో టీమ్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళ మధ్యన పోటీ పెట్టి, ఆ జిల్లాల్లో ఎంపికైనటువంటి క్రీడాకారుల మధ్య పోటీ పెట్టి ఒక రాష్ట్ర టీంని సెలెక్ట్ చేసి ఈ నేషనల్స్ జరగబోతున్నటువంటి హైదరాబాద్లో జరగబోతున్న టోర్నమెంట్ పంపించవలసిందిగా మాకు ఆదేశాలు అందాయి. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మేము
Second round, round one.
Andhra amateur boxing association తరఫున మేము టీమ్స్ని ఎంపిక ప్రక్రియ మొదలు పెట్టాం. అందుకు గాను ఆంధ్ర రాష్ట్రంలో 16 జిల్లాల నుంచి ఇక్కడ సుమారు 90 మంది బాక్సర్స్, ప్రతిభావంతులైన బాక్సర్స్ వారి యొక్క ప్రతిభను ప్రదర్శించి ఎంపిక కోసం ఈరోజు టోర్నమెంట్లో ఇక్కడ సెలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. నిన్న ఈరోజు కూడా 16 జిల్లాల నుంచి రావడం జరిగింది. ఇక్కడ మా కార్యవర్గ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అందరూ కూడా ఈ క్రీడాకారులకి మధ్యన వెయిట్స్ ప్రకారం ఈ బాక్సింగ్ బౌట్స్ పెట్టడం జరుగుతున్నది. ఇందులో ఈ బాక్సర్స్ని మేము ఎంపిక చేసి 26, 27, 28 తారీఖులో All India Boxing Tournament India.
గతంలో వైసీపీ కాలంలో ఉన్నప్పుడు కూడా మనం ఈ అంశం మాట్లాడాం, ఇక్కడ ప్రత్యేకంగా చర్చ జరిగింది. కూడా బాక్సర్లకు ఎటువంటి సహాయం అనేది లేదు ప్రభుత్వాల నుంచి, ఏ సపోర్ట్ కూడా రావట్లేదు. కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అటువంటి సంఘటనలు ఏమైనా ఎదురవుతాయి?
జనరల్గా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయాలు అవనివ్వండి, క్రీడా వ్యవస్థ అవనివ్వండి, ఇటు బిజినెస్ అవనివ్వండి, ఇది పోటీ ప్రపంచం. ఈ పోటీ ప్రపంచంలో ఈ రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ గెలుపు కోసం పోటీ పడేటప్పుడు వారి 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 యొక్క మేనిఫెస్టోలో గత ఎన్నికల్లో వాళ్ళు ఓటమి చెందిన కారణాన్ని ఎత్తుకొని మళ్ళీ వచ్చే ఎన్నికల్లో అందరికీ మనం మంచి పనులు చేస్తాము, మళ్ళీ అధికారంలోకి వచ్చాక వారి యొక్క కోరిక న్యాయమైన కోరికలు తీరుస్తామనేసి వాళ్ళు ప్రజలను నమ్మజూపి అధికారంలో రావడం అన్నది ఆనవాయితీ. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడం, ప్రజలు వాళ్ళకి నమ్మి ఓటేయడం జరుగుతుంది. అయితే ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలం అయింది. ఇక్కడ ఏంటంటే ముగ్గురు మధ్యన అక్కడ అటు BJP, Telugu Desam party, Janasena party వారి వారి సీనియర్ నాయకులు అందరూ కూడా ఏదైతే ఎన్నికల్లో వాళ్ళు హామీ ఇచ్చారో అన్ని కూడా తూచా తప్పకుండా పాటిస్తారనేసి క్రీడాలోకం తరపు నుంచి మేమైతే నమ్మకం ఉన్నది. ఎందువల్లంటే గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉమ్మడి ఆంధ్ర ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో నేషనల్ గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఆయన ఇతర రాష్ట్రాల నుంచి కూడా క్రీడాకారులు తీసుకొచ్చి పెద్ద మొత్తంలో వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈరోజు ప్రపంచ దేశాలలో 5 ట్రిలియన్ ఎకానమీలోకి చేరిన మన భారతదేశం థర్డ్ ప్లేస్లోకి ప్రపంచంలో హైయెస్ట్ ఎకానమీ దేశానికి పరుగులు తీస్తున్న సమయంలో క్రీడలు కూడా ముఖ్యమైన భూమిక పోషిస్తాయనేసి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు కూడా ఈ మధ్య కాలంలో తెలుసుకుంటున్నాయి. దానికి కారణమే ఇక్కడ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రొఫెషనల్స్ లీగ్లో ఈ టోర్నమెంట్స్ పార్టిసిపేట్ చేయడం, వాళ్ళకి పెద్ద మొత్తాల్లో గిఫ్ట్ మనీ ఇవ్వడం కూడా జరుగుతూ ఈ రాజకీయ నాయకులు వాళ్ళ మధ్యలో నిలబడి క్రీడలు కూడా మేము ప్రోత్సహించడం జరుగుతుంది.
Next bout, last bout of this evening, that is the bout number 26.
ఇక్కడ మన రాష్ట్రానికి వచ్చేలోడికి నాకు ఇక్కడ Lokesh అవనివ్వండి, Pawan Kalyan గారు అవనివ్వండి, అటు BJP వచ్చి Purandeswari గారు అండి,
Red corner CH Panish Kumar, Visakhapatnam versus Kosana Vamsi, Anakapalli. Both boxers get ready and report to the respective corners. Please note, last bout of this evening, that is the bout number 26, CH Panish Kumar, Visakhapatnam versus Kosana Vamsi, Anakapalli.
క్రీడాకారులు కూడా ప్రోత్సహిస్తారనేసి మాకు ఒక నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంది, వాళ్ళు తప్పకుండా బాధ్యత చేపట్టారు.
Both boxers get ready.
కాబట్టి ఈరోజు ముఖ్యంగా నేను ఇక్కడ క్రీడాలోకం తరపు నుంచి ఈ కూటమి ప్రభుత్వం అభినందిస్తాను. ఎందువల్లంటే ఇక్కడ విశాఖ భూమిపుత్రులు 25,000 ఎకరాలు కోల్పోయి స్టీల్ ప్లాంట్ని ఈ నిర్మాణానికి ఏదైతే భూమి ఇచ్చి వాళ్ళు ఏమో వచ్చి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఈ స్టీల్ ప్లాంట్ మూసేస్తారు అని అందరూ కూడా ఎంతో బాధపడిన తరుణంలో ఈ కూటమి ప్రభుత్వం అటు నరేంద్ర మోడీ గారిని ఒప్పించి ఈ ప్లాంట్కి 11,400 కోట్ల రూపాయలు రుణం ఇప్పించడం జరిగింది.
Second side.
తద్వారా మాకైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా నిలబడుతుంది అనేసి స్థానికులు, భూమి నిర్వాసులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా భద్రత ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఒక నక్కపల్లిలోని ఒక స్టీల్ ప్లాంట్ వస్తుంది, అలాగే హైడ్రోజన్ పవర్ ప్రాజెక్ట్ వస్తుంది, భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది. మేము కోరేది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వానికి పక్కన ఈ కైలాసపురం గ్రౌండ్స్ దగ్గరలోనే ఇనార్బిట్ మాల్ వస్తుంది. మీ ద్వారా, మీ మీడియా ద్వారా మేము కోరుకుంటుంది ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే, మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు ఈ క్రీడాకారులకు ఇస్తారో ఇవ్వదో మాకు తెలియదు, కానీ కనీసం ప్రైవేట్ వ్యవస్థలోనైనా మీరు క్రీడాకారులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మేము ఎంతగానో క్రీడలు నిర్వహిస్తూ క్రీడలు ప్రోత్సహిస్తుంటే మాలాంటి నిర్వాహకులకి ఆనందం కలుగుతుందనేసి మేము తెలియపరుచుకుంటున్నాం. ఎందువల్లంటే ఈ క్రీడాకారులు అందరూ కూడా మంచి శారీరక దృఢత్వం ఉన్నటువంటి వ్యక్తులు, గెలుపు ఓటములకి వారి యొక్క మనసుని తీర్చిదిద్దుకున్నటువంటి వ్యక్తులు. వీరు ముందుకు ముందు సమాజానికి ఎంతో ఉపయోగపడి తోడ్పడేటువంటి యువశక్తులు అందరూ కూడా. వీరిని ఈ కూటమి ప్రభుత్వం చేరువ చేసుకొని అటు లోకేష్ గారు అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, పురంధేశ్వరి మేడం గారు అవనివ్వండి, అటు మోడీ గారు అవనివ్వండి, అమిత్ షా గారు అవనివ్వండి, ఎవరు అవనివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి యువకులైనటువంటి పార్లమెంట్ సభ్యులు భరత్ అవనివ్వండి, కానీ అందరూ కూడా క్రీడాకారుల తాలూకు ఇంపార్టెన్స్ కూడా తెలుసుకొని వాళ్ళని ప్రోత్సహించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. మేము కోరేది ఏంటంటే ఇక్కడ స్పోర్ట్స్ కోటా ఇంప్లిమెంటేషన్ విషయంలో ప్రైవేట్ సెక్టార్ లో కూడా వారి యొక్క రికమెండేషన్స్ పాస్ చేసి కుర్రాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
అంటే స్టేట్ గవర్నమెంట్ సెంటర్ ఈ మధ్యన మన దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల కాలం అంటే స్టేట్ మాత్రం మారుతుంది. వైసీపీ కోర్టు మేడ అయింది. ఏది ఏమైనప్పటికీ కూడా వాటికి వచ్చేటప్పటికి చిన్న ఓన్లీ స్పోర్ట్స్, కరాటే కానీ, మార్షల్ ఆర్ట్స్ కానీ, కిక్ బాక్సింగ్ ఇవన్నీ. బాక్సింగ్ విశాఖపట్నం ఒక వెన్నుముక. వెన్నుముకలో కొంత 10th నుంచి డిగ్రీ కూడా ఇందులో ఉంది. ఒకటి స్పోర్ట్స్ కూడా ఉంది, ఒకటి డిగ్రీ కూడా వాల్యుబుల్. ఎక్కడ కూడా ఉద్యోగులు కూడా వీళ్ళు పట్టించుకోవడమే లేదు. అది ఏ ప్రభుత్వం కారణాలు
కారణాలు ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా మేము చెప్తానంటే క్రీడాలోకం తరపు నుంచి రాజకీయ నాయకులకు అవగాహన లోపం, చులకన చూపు క్రీడా రంగం అన్నా క్రీడాకారులు అంటే. ఎందువల్లంటే వాళ్ళు ఏ రోజు కూడా తరచు ఎక్సెప్ట్ గణబాబు గారు, ఇంటర్నేషనల్ వాలీబాల్ ప్లేయర్ గణబాబు గారు తప్ప ఇక్కడ మీరు చూస్తే ప్రజాప్రతినిధులు ఎవరు కూడా క్రీడాకారులు స్పాన్సర్ చేస్తున్నట్టు కానీ, వాళ్ళకి ఏవైనా డైట్ ఇస్తున్నట్టు కానీ, టోర్నమెంట్ లో తరచుగా పార్టిసిపేట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ సెక్టార్, పబ్లిక్ సెక్టార్ వ్యవస్థలతో మాట్లాడి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తరఫున వారి ఫండ్స్ ని రిలీజ్ చేయండి. ఇక్కడ క్రీడా టోర్నమెంట్స్ ఎవరైతే నెరవేరుస్తున్నారో వాళ్ళకి ఆర్థికంగా తోడ్పడండి. మీకు ఉన్నటువంటి నిధుల్లో కొంత భాగాన్ని ఏదైతే గవర్నమెంట్ వారు చెప్తున్నారు, మీ బాధ్యత ఇది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తరఫున మీరు నిధులు ఖర్చు చేయండి స్పోర్ట్స్ పట్ల, కల్చరల్ యాక్టివిటీస్ పట్ల. అదేవిధంగా కాలుష్య కోరల్లోకి విశాఖపట్నం నెట్టుతున్నటువంటి మీరు ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి పౌరుల యొక్క ఆరోగ్యాన్ని రక్షించే బాధ్యత చెప్పినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం మార్చి వాళ్ళ నిధులు బడ్జెట్ ఏవైతే కేటాయింపులు ఉన్నాయో ఏమాత్రం కూడా ఖర్చు పెట్టకుండా ఆ అమౌంట్ ని పాస్ ఆన్ చేసేస్తారు నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్. చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందువల్లంటే దీన్ని అడిగే ప్రజాప్రతినిధులు లేరు. నేను చూస్తున్నది ఏంటంటే గడిచిన 10-15 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి అంటే మున్సిపల్ స్టేడియం చూడండి, పచ్చని గడ్డి కూడా అక్కడ మొలవట్లేదు. ఏమంటే ఒక గడ్డి మొలిపించడానికి మీకు ఇన్ని ప్రభుత్వాలు మారాయి, ఇంతమంది పార్లమెంట్ సభ్యులు మారారు, ఇక్కడ కేంద్ర మంత్రులు అయ్యారు. ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఒక గ్రౌండ్ లో గడ్డి మొలిపించడానికి మీకు 20 సంవత్సరాలు పడుతుందండి. మీకు సిగ్గుగా లేదు? మీకు కేవలం మీరు టీవీలో క్రికెట్ T20 చూసి ఎవరైనా గోల్డ్ మెడల్ గెలిచి వస్తే ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళ మెడలను ఒక సాల్వ్ వేసి పట్టుకుని ఫోటో తీయించడానికి చూసుకోవడానికి ఆనందం పొందుతారు తప్ప ఇక్కడ మన ప్రాంతంలో ఉన్నటువంటి నైపుణ్యమైనటువంటి క్రీడాకారులైనటువంటి boxers, football players, shuttle players, basketball players ఉన్నారు. వీళ్ళు మనం ప్రోత్సహిద్దాం, వీళ్ళ ద్వారా మనం ఆనందం పొందుదాం, వాళ్ళకి కూడా స్పోర్ట్స్ కోటా ద్వారా జాబ్స్ కల్పిద్దాం. Central government, state government, private sector ఏమాత్రం కూడా వీళ్ళు చిత్తశుద్ధి లేదు. మాకైతే వీళ్ళు ఎవరి మీద కూడా నమ్మకం లేదు. కనీసం గణబాబు లాంటి వారైనా ఆయన ఒక national, international basket volleyball player అవన serious గా టేకప్ చేసి కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ మైదానాలు కానీ స్పోర్ట్స్ అకాడమీ కల్పించి అదేవిధంగా ఇలాంటి టోర్నమెంట్లు చేసే కమిటీస్ కి ఫండింగ్ ఇక్కడ ఉన్నట్టు లోకల్ గా ఉన్నటువంటి సిఎంఆర్ మాల్ అవనండి, ఎన్ఆర్బి మాల్ అవనండి, ఇతర ఆటోమొబైల్ షోరూమ్ అవనండి, జ్యువెలరీ షోరూమ్స్ అవనండి, వాళ్ళు ఎంత ఇవ్వవసరం లేదు.
The result for the bout number 28, Venkatababu round 2, rating 7.
2,000 రూపాయలు, 3,000 రూపాయలు, 5,000 రూపాయలు ఒక్కొక్క షాప్ నుంచి ఇస్తే ఒక లక్ష, 1.5 లక్షల రూపాయలతోటి చక్కటి టోర్నమెంట్స్ జరిపించడం, పిల్లలకి ట్రాక్ సూట్స్ ఇవ్వచ్చు, మేము డైట్స్ ఇవ్వచ్చు, మెడల్స్ ఇవ్వచ్చు, వాళ్ళని మేము ప్రోత్సహించగలం. ఇలాంటి ప్రోత్సాహకాలు ఏమాత్రం కూడా మాకు ఈ ప్రాంతంలో ఉన్నట్టు వ్యాపారవేత్తలు అందట్లేదు. చాలా దురదృష్టకర విషయం. మేము తెలుసుకున్నది ఏంటంటే ఈ ప్రజాప్రతినిధులు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళు కూర్చోపెట్టాలి, ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టాలి.
Number 2 దగ్గర క్రీడలు బ్యాక్ వెళ్ళండి.
26, 27, 23, 3 రోజులు ఎంతమందిని ఫైనల్?
ఇప్పుడు ఇక్కడ బౌట్స్ అవుతున్నాయండి. మేము మీకు రేపు మీకు చెప్తాం మీకు. ఎందుకంటే ఇందులో గెలిచినప్పటికీ కూడా ఎంతమంది నేషనల్ లెవెల్ కాంపిటీషన్ సూట్ అవుతారు ఆ పైన మేము వాళ్ళని తీసుకోవడానికి జరుగుతుంది.
మరి మనతో పాటు మరి సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, స్పోర్ట్స్ అభిమానించే అభిమానులు. అందులో చందు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడుతున్నారు. ఖర్చు అవుతుంది.
సెకండ్స్ లో ముగ్గురే ఉండాలి.
నాకు తెలిసి ఒక 2 lakhs పైన అవుతుంది వీళ్ళందరికీ ఏర్పాట్లు ఇవన్నీ చేయడం. వాళ్ళకి ఫుడ్ కావాలి.
ప్రభుత్వాలు డబ్బులు ఇవ్వడానికంటే ముందుకు అవసరం లేదు. ఉన్నటువంటి ఈ యువతని ఎంకరేజ్ చేయడానికి, తప్పుదోవ పిల్లలు ఏదో తప్పుదోవ పట్టకుండా కూడా స్పోర్ట్స్ ముందు నడిపించడానికి పిల్లలు అయితే టోర్నమెంట్ కానీ ఎక్కడైనా కానీ స్టేడియంస్ బతికించాలి. ఉదయమే మేము స్పోర్ట్స్ స్టేడియం తాలూకా దీన్ని చెక్ చేసాము. స్పోర్ట్స్ స్టేడియంలో పూర్తిగా ఉన్నటువంటి గ్రౌండ్ని రెండు రకాల కళ్యాణ తయారు చేసి ఓన్లీ దాని మీద డబ్బులు సంపాదించాలని ఈ యొక్క విశాఖపట్నంలో ఉన్నటువంటి స్పోర్ట్స్ గుర్తిద్దామని విద్యార్థులు పూర్తిగా ఉపయోగిస్తున్నారు. అంటే అక్కడ ఉన్న సాయి అకాడమీ ఏదైతే వాలీబాల్ లేకపోతే బాస్కెట్ బాల్ నడుపుతుందో వాళ్ళని కూడా కారణం చేశారు. ఏదైతే అక్కడ ఉన్న కన్వెన్షన్ కి ఇచ్చినటువంటి 20 ఎకరాలు 29 ఎకరాలు కాకుండా మొత్తం స్థలాన్ని ఆక్యుపై చేసుకొని ఏదో వాళ్ళు గేమ్స్ పెట్టుకోవడం ముఖ్యంగా పెట్టుకున్నారు. కానీ ఇది ఒక స్టేడియం గ్రౌండ్, దీనిలో స్పోర్ట్స్ బతకాలి, ఇందులో విశాఖపట్నం ఉన్నటువంటి స్పోర్ట్స్ విద్యార్థులు ఉత్తీర్ణ స్థానాలు దీని ద్వారా వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి యువత వాకింగ్ చేసుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని బలపరచుకోవాలన్న ఉద్దేశం అయితే పూర్తి. అందుకే మేము పోర్టు యాజమాన్యాన్ని కూడా దీని ద్వారా ఒక రిప్రజెంటేషన్, మేము పోర్టులో ఉన్నటువంటి అన్ని యూనియన్ తరఫు నుంచి ఒక రిప్రజెంటేషన్, వీళ్ళకి ఇచ్చినటువంటి ఏదైతే లైసెన్స్ ఉందో లైసెన్స్ రీజన్లో చేయండి, ఏదైతే లేదంటే స్పోర్ట్స్ ని అలా బతికిస్తూ వాళ్ళకి వేరేగా మన పోర్టు స్టేడియం దాదాపు వేల పదుల ఎకరాల్లో ఉన్నటువంటి స్థలాన్ని ఈ యొక్క డెవలప్మెంట్ అక్కడ చేస్తున్నారు. ఈ యొక్క స్టేడియం
కనీసం ఇక్కడ వాడుతున్న దానికైనా కనీసం కనీసం వాళ్ళు ఏదైనా సహాయం గవర్నమెంట్ ఏదైతే ఉందో లక్షల వేల రూపాయలు ఉన్న పెడితే
సర్టిఫికెట్స్, మెడల్స్
సాయం చేస్తే 20 రూపాయలు అవుతుంది. అలాంటి ఆలోచన లోకల్ కమిటీకి
ఒక 15 మినిట్స్ లో ఇచ్చేస్తాం. సర్టిఫికెట్స్ కోచెస్ వచ్చి తీసుకోండి, మెడల్స్ కూడా.
ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటున్నానండి, ఈ యొక్క బాక్సింగ్ అనేది దాదాపు 10 సంవత్సరాల నుంచి మనం continue చేస్తాం.
అలాగే best boxer, best promoter, best promoters ఉంటారు.
నిరంతరం అభివృద్ధిగా లోకల్ కమిటీ గాను, ఆ స్టేట్ గాను, నేషనల్ వైడ్ అవార్డు మన రఘురామ్ గారు ప్రెసిడెంట్ గా అవుతున్నారు.
బెస్ట్ ప్రమోటర్స్ మూడు అనుకుంటా, మూడు ప్రమోటర్స్, ఒక లీడర్, ఒక బెస్ట్ బాక్సర్.
ఆ స్థాయికి బాక్సింగ్ తీసుకెళ్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అయితే ఆ భూమి మీద ఉండిపోయాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇక్కడ సరైన గ్రౌండ్ లేదు, సరైన రింగ్ చేసుకునే సరైన ప్లేస్ లేదు, పవర్ సప్లై లేదు, లేకపోతే షెడ్ మనం ఏదైనా గార్డ్ చేసుకోవడానికి ఏర్పాటు చేసుకోవడానికి ఏం జరగట్లేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోర్ట్ ఎంప్లాయీస్ కానీ, చేస్తున్న వాళ్ళు కానీ మంచిగా చేసుకొని ఇక్కడ ఒక రింగ్ ఏర్పాటు చేసుకొని ఏదో పిల్లలకి ప్రాక్టీస్ చేయించుకోవాలి. లేకపోతే ఇక్కడ district tournaments last time state కూడా చేసాం. ఇలా ఇక్కడ ఈ కార్యక్రమం చేయగలుగుతాం. దీనికైనా సరే కనీసం జీవీఎంసీ వాళ్ళు కానీ, ఇటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు కానీ, ఇటు పోర్టు వారు కానీ సహకారం అందించి ఇక్కడ ఏ సమస్య లేకుండా ఇదైనా గా ముందుకు తీసుకెళ్ళేటానికి అవకాశం ఇవ్వాలని
కంటిన్యూ చేశారు, కంటిన్యూ చేశారు. షెల్టర్ అంటే రెయిన్ వచ్చేటప్పుడు ఇబ్బంది లేకుండా
ఏదైనా అవకాశం ఇచ్చి వాళ్ళ పర్మిషన్ ఇచ్చినట్టయితే ఎక్కడి నుంచి ఇలా డెవలప్ చేస్తాం. అది కాదంటే దాదాపు ఇక్కడ పదుల్లో ఎకరాలు లీజుకిస్తున్నారు. ఏదైనా గ్రౌండ్ లో కార్నర్ లో బాక్సింగ్ ని డెవలప్ చేయడానికి రింగ్ వేసుకొని ఎప్పుడైనా వాళ్ళకి సైట్ అవసరమైన
ఒక అగ్రిమెంట్, తాత్కాలిక అగ్రిమెంట్.
పవర్ ఇచ్చినట్టయితే స్థానికంగా అవ్వచ్చు, జిల్లాలో అవ్వచ్చు, స్టేట్ లో అవ్వచ్చు, మంచి బాక్సర్స్ తయారు చేసే అవకాశం కల్పించే వాళ్ళు అవుతారు. కాబట్టి గవర్నమెంట్ దీని మీద చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
కూడా ఇదే ప్లేస్ లో మరి అమ్మగారు గారు ఎప్పుడైనా కూడా కష్టపడితే తన వంతు పాత్ర
ప్రత్యేకంగా స్పోర్ట్స్ నమ్ముకున్నారు. ఆయన స్పోర్ట్స్ డెవలప్మెంట్ చేయడానికి ఒక ప్రత్యేకమైన అంటే చేసుకొని వాళ్ళ ద్వారా చేస్తున్నారు. కానీ ఎవరు ఏం చేయడానికి ఏదైనా సరే సీఎం కానీ లేదంటే మిగతా కంపేర్ వైస్రాయ్ కానీ ఉన్నాయి. ఈ
వందల కోట్ల గోల్డ్ వ్యాపారాలు, గోల్డ్ బిజినెస్, వందల కోట్ల మెడికల్ ఉన్నాయి, వందల కోట్ల ఫార్మాసిటీ కంపెనీలు ఉన్నాయి.
కానీ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడానికి ఈ బిజినెస్ మ్యాన్ కానీ, ఈ వ్యాపారవేత్తలకు కానీ, ఈ చోట మోట నాయకులకి కానీ ఎవరికి ఇంట్రెస్ట్ లేదు.
నిలబడి నిలబడి నిలబడి
ఎందుకంటే వాళ్ళు పెట్టిన డబ్బులు సంపాదించుకోవడానికి, లేదంటే వేరే వ్యాపారం చేయడానికి, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అది కూడా డబ్బులు ఉపయోగిస్తుంది. కాబట్టి రోజులు ఎంకరేజ్ చేయాలని వాళ్ళు తప్పు చేస్తారు అనే ఆలోచన ఎక్కడా లేదు. ఏ కంపెనీకి కానీ ఏ సంస్థకి కానీ ఎవరికీ లేదు. చేయడానికి సరే వాళ్ళు మీరు అంటున్నట్టు ఈ వ్యాపారస్తులు ఏదైనా మోటివేట్ చేయడానికి ఒక కలెక్టర్ గారు కానీ, మీ యొక్క కమిషనర్ గారు కానీ, ఎందుకంటే కొంతమంది కొంత ఆఫీసర్లు కానీ, ఇంకా చాలా మంది బిజినెస్ కమిషనర్ గారు కానీ చాలా మంది ఉన్నారు. గ్రామంలో వెల్ఫేర్ చూసేవాళ్ళు కానీ ఇవన్నీ ఉన్నాయి చాలా మంది. ఇవన్నీ కూడా అందరితో కూడా మీటింగ్ కండక్ట్ చేసి లారీ
మార్కెట్ ఉంది, మార్కెట్
లారీ కమిటీ ఉంటుంది, మార్కెట్ కమిటీ ఉంటుంది, జ్యువెలరీ కమిటీ ఉంటుంది.
వెరీ
ప్రోత్సహించండి. అల్టిమేట్ దారి చేస్తే కానీ ఇది జరగవు. దీనికి వచ్చే వికాసం ఎంతైనా సరే స్పోర్ట్స్ అథారిటీ కానీ, మిగతా స్పోర్ట్స్ లో కానీ, స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించినటువంటి స్పోర్ట్స్ అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇస్తేనే తప్ప ఇటువంటి జరగదు. ఎంఓ గారు కానివ్వండి, అదేవిధంగా వీళ్ళందరూ వేరే వాళ్ళు కానీ మన వైజాగ్లో క్రీడాభివృద్ధి జరగలేదు.
మరో ముందంటే ఒకరి వాళ్ళు, ఇద్దరు వాళ్ళు కాదు, ముగ్గురు వాళ్ళు కాదు. నలుగురు మన పాస్పోర్ట్ మా అంటే ఒకేసారి పెట్టాలంటే నలుగురు ఉన్నారు. అలాగే ఇప్పుడు నలుగురు నిలబడతాను, నలుగురు ముగ్గురు అనుకుంటే మరి ఫోర్త్ పర్సన్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత బాగుంటుంది.
చాలా బాగుంటుంది, మంచి ఆలోచన. ఇటువంటి అంశం వారు కానీ వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి, మీరందరూ కాదు, మీ సపోర్ట్ చేసి ఈ యొక్క మీడియా
మీడియా బాధ్యత తీసుకోవాలి.
మీదే బాధ్యత తీసుకొని ఇలాంటి విషయాలు కానీ రెండు ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినట్లయితే
అంటే మనం మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో కంపల్సరీ ప్రభుత్వానికి వెళ్తాయి.
నేను జ్యూరీ టేబుల్ కూర్చున్నప్పుడు అలాంటి అవసరం లేదు.
కలెక్టర్కి వెళ్తే, కమిషనర్కి వెళ్తే, కమిషనర్కి వెళ్తే, పోలీస్ కమిషనర్ కూడా వెళ్తుంది.
చెప్తున్నాను.
చూడబడుతూ ప్రతి ఒక్కరూ చూస్తారు. ఒకరి దగ్గర కాదు కదా, ఒక ఇష్యూ వచ్చింది, ఏదో రేజ్ అయింది, మంచిదే కదా, మీరు మాట్లాడిన మాటలు బట్టి వారికి కూడా ఒక ఆలోచన వస్తుంది కదా.
చాలా
ఎందుకని ఆ ప్రయత్నం మనం చేయాలి.
చాలా సంతోషం అండి. ఇలా
The result for the last bout, bout number 26,
ఈ యొక్క ఆలోచన కానీ వాళ్ళ దృష్టికి వెళ్ళి వాళ్ళ పెద్ద మనసుతో కానీ ఇవన్నీ చక్కగా ప్రోత్సహించి క్రీడారంగంలో మంచి స్థితిగా ఉండి చక్కగా మంచి పేరు పొందుతుందని వీళ్ళందరికీ సవినయంగా ఈ క్రీడాభివృద్ధి సంస్థ నుంచి కానీ ఈ కమిటీ నుంచి కానీ మీ సవినయంగా కోరుకుంటున్నాం.
with the bout, applies to the both boxers. The round wonderful bout.
ఈ హెల్ప్ ద్వారా వాళ్ళకి వెళ్ళి మంచి
The result for the bout unanimous in favor of red.
ఈ క్రీడ
ముందు స్పోర్ట్స్ ని గుర్తించండి. ఈరోజు karate, kick boxing, martial arts ఏవైతే ఉన్నాయో మరి వాటికంటే ప్రధానంగా మరి ఏదైతే ఉందో ఈ రోజు బాక్సింగ్ విశాఖపట్నంలో అనేక మంది బాక్సింగ్ స్పోర్ట్స్ వల్ల ఈరోజు రైల్వేలో కానీ, ఎయిర్పోర్ట్ లో కానీ, పోర్ట్ లో కానీ, డాక్యర్డ్ లో కానీ, మరొక కంపెనీలో కానీ, HPCL కానీ జాబులు సంపాదించి ఈ రోజు ఉన్నతమైన స్థానంలోకి మరి వాళ్ళ కష్టార్జితంతో పాటు ఈ స్పోర్ట్స్ కోట ఏదైతే ఉందో దాని ద్వారా వెళ్ళగలుగుతున్నారు. అయితే అలా వెళ్తున్న దానికి ఏవైతే 7 నియోజకవర్గాలు ఉన్నాయో 7 నియోజకవర్గాలు ఒక సిటీలో మరి ఏదైతే మరి సిటీ పరిధిగా ఉందో మరి వీళ్ళందరూ దృష్టి పెట్టాలని. ఎందుకంటే ఒక గణబాబు అయితే మరి స్పోర్ట్స్ మ్యాన్ గా ఎవరైతే ఉన్నారో ఆయనైతే కొద్దిగా మరి దృష్టి పెడతారు. మరి మిగతా 6 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎమ్మెల్యేలు అలాగే మరి ఎంపీ కూడా మరి దీని మీద దృష్టి పెడితే కనీసం స్పోర్ట్స్ విషయంలో కష్టపడుతున్న అమ్మర్ గారు ఎవరైతే ఉన్నారో మరి దాని విషయంలో వారికి సపోర్ట్ గా మరి రఘురామ్ గారు అయితేనే, మరి చంద్ర గారు అయితే, మరి వెంకటరావు గారు అయితే, మరి కొంతమంది ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా మరి స్పోర్ట్స్ లో ముందుకు తీసుకెళ్తారు. అలాంటి వారికి సహాయం చేయడానికి విశాఖపట్నంలో అనేకమైన మరి వ్యాపారాలు ఉన్నాయి. అది గోల్డ్ వ్యాపారం కానీ, క్లాత్ మార్కెటింగ్ కానీ, మెడికల్ సెక్షన్ కానీ, మరి ఫార్మాసిటీలు కానీ, మరి ఇలాంటి వాటిలో ఏదైతే సంపాదించలేకపోతే వారందరూ కూడా కనీసం ఇలాంటి స్పోర్ట్స్ మ్యాన్ గుర్తించి కనీసం ఒక 1000-2000 రూపాయలు కూడా మంత్లీ లాగా ఇవ్వగలిగితే, లేదు వాళ్ళందరూ ఒక కమిటీ అయినట్టున్నట్టు మరి రేపొద్దున రానున్న దినాల్లో ఈ బాక్సింగ్ స్పోర్ట్స్ ఏదైతే ఉందో దీన్ని ముందుకు తీసుకెళ్తామని, అలాగే మరి లోకల్ గా ఉన్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, జీవీఎంసీ కానీ, ఇప్పుడు తాత్కాలికంగా ఏదైతే ఇక్కడ స్పోర్ట్స్ నడిపిస్తున్నారో ఈ కోర్ట్ క్వార్టర్స్ పరిధిలో దీనికి ఏదైనా ఒక తాత్కాలిక అగ్రిమెంట్ మీద ఒక చిన్న సప్లై కానీ, అలాగే వాటర్ సప్లై కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుందని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ తిత్తితో CTV news, Venugopal.